ప్రస్తుతకాలంలో ప్రయాణ సౌకర్యాలు విరివిగా అందుబాటులోకి వచ్చాయి. గతంలో ఎక్కడికి వెళ్లాలన్నా ఎన్నో వ్యయప్రయాసలకోర్చి ప్రయాణించాల్సి వచ్చేది. ప్రస్తుతం పరిస్థితులు మారాయి. ఎక్కడికి వెళ్లాలన్నా ఒక్క క్లిక్తో వాహనం నిమిషాల్లో మనముందుకు వస్తోంది. ఉబర్, ర్యాపిడో, ఓలా ఇలా రకరకాల ప్రయాణ సౌకర్యాలు అందుబాటులోకి వచ్చాయి. వీటి వల్ల వినియోగదారులకు ఎంతో సమయం, శ్రమ ఆదా అవుతున్నా ఒక్కోసారి ఇబ్బందికరంగా మారుతున్నాయి. తాజాగా ఢిల్లీలో ఉబర్ రైడ్ బుక్ చేసుకున్న ఓ వినియోగదారుడికి వింత అనుభవం ఎదురైంది. చిన్నపాటి దూరం ప్రయాణించిన అతనికి ఏకంగా కోట్లలో బిల్లు చూపించింది. అది చూసి షాక్ అవడం కస్టమర్ వంతైంది. ఢిల్లీ సమీపంలోని నోయిడాలో దీపక్ తెంగురియా అనే వ్యక్తి రొటీన్గా తాను వెళ్లే రూట్లో ఉబర్ ఆటో రైడ్ బుక్ చేసుకున్నాడు. రైడ్ తక్కువ దూరమే కావడంతో 62 రూపాయల బిల్లు చూపించింది. మామూలే కదా అని ఆటో ఎక్కి డెస్టినేషన్లో దిగి బిల్ పే చేద్దామనుకునేసరికి బిల్లు చూసి దీపక్ అవాక్కయ్యాడు. ఏకంగా 7.66 కోట్లు బిల్లు పే చేయాలని చూపించింది. దీంతో ఆశ్చర్యపోవటం దీపక్ వంతైంది. దీపక్కు ఇంత భారీగా బిల్లు రావడానికి సంబంధించిన వీడియోని ఆయన స్నేహితుడు ఆశిష్ తన ఎక్స్లో షేర్ చేశాడు. దీనిపై వీడియోలో స్నేహితులిద్దరి మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. చంద్రయాన్కు రైడ్ బుక్ చేసుకున్నా ఇంత బిల్లు రాదని ఇద్దరు స్నేహితులు జోకులు వేసుకున్నారు. అయితే అతి తక్కువ దూరం ఆటో రైడ్కు కోట్లలో బిల్లు రావడంపై ఉబర్ స్పందించింది. భారీ బిల్లు ఇచ్చి ఇబ్బంది పెట్టినందుకు క్షమాపణలు కోరింది. తమకు కొంత సమయం ఇస్తే దీనిపై అప్డేట్ ఇస్తామని ఉబర్ సందేశం పంపింది.